హలో అండి, ఈరోజు మేక తలకాయ పులుసు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ పద్ధతిలో చేశారంటే తలకాయ కూర త్వరగా ఉడుకుతుంది. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో చేసినా కూడా ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే తలకాయ అంటేనే ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కదా. నేను నాలుగున్నర టేబుల్ స్పూన్స్ వేసాను. నార్మల్గా కూరగాయలు వండినప్పుడు మాత్రం రెండు టేబుల్ స్పూన్స్ మాత్రమే వేస్తాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా వేసుకోండి. అలాగే వీటితో పాటే జీలకర్ర, ఆవాలు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వన్ మినిట్ పాటు రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మేక తలకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ తలకాయని ముక్కలుగా కొట్టిన తర్వాత ఉప్పు, పసుపు వేసిన నీళ్ళలో ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టకూడదు. అలాగే ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సారీ, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత సరిపడా కారం వేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి కలిపి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపిన తర్వాత మూత పెట్టి క్లోజ్ చేసిన తర్వాత నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కేవలం నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మంటని ఆర్పేసి అప్పుడే మూతని తీయకుండా గాలి అంతా బయటికి వెళ్ళేంత వరకు దాదాపు పది నిమిషాల పాటు అలాగే ఉంచండి. గాలంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోతాయి బొక్కలతో సహా. లేదంటే మీరు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీసారనుకోండి, ఒక ముక్క ఉడికి ఒక ముక్క ఉడకనట్టుగా ఉంటుంది, పర్ఫెక్ట్గా అనిపించదండి. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. బొక్కలు కూడా నమిలేంత మెత్తగా ఉడుకుతుంది. సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. మీరు తినే పులుపుకు తగ్గట్టుగా చెక్ చేసుకొని చింతపండు రసం వేసుకోండి. ఈ కూరలో షోర్వా ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ చిక్కగా ఉండకూడదు, కొంచెం ఎసరు మాదిరిగా అంటే నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి. అలాగని మరీ నీళ్ళలా కనపడకూడదు. చింతపండు రసం వేసిన తర్వాత ఐదారు నిమిషాల పాటు మరిగించాలి. ఈ స్టేజ్లోనే నేను కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఇంకొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోండి.
ఆ తర్వాత చివరగా ఉంటే కొత్తిమీర వేసుకోండి, నేనైతే వేయట్లేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే talakaya pulusu రెడీ అయినట్లే అండి. ఇలా చేశారంటే మీరు త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీని. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే షోర్వా మరీ చిక్కగా లేదు, అలాగని వాటరీగా లేదు. ఇలా వచ్చిందంటే మీరు పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నట్లే. ఈ షోర్వా మరీ చిక్కగా పెట్టుకున్నారంటే చల్లారే కొద్దీ లేదంటే ఆ రోజు గడిచే కొద్దీ ఇంకా చిక్కబడిపోతుంది, గట్టిగా అవుతుంది కూడా. ఎందుకంటే ఈ తలకాయ కూరలో ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా అవుతుంది. కాబట్టి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.